Welcome to tarot divine messages one. Dear viewers, మీ మీద చేసిన ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేది రివర్స్ అయిపోయిందంట. కంగ్రాచులేషన్స్. వన్ మోర్ టైం వాళ్ళకి రివర్స్ అయిపోయి ఎక్సెసివ్ వామిటింగ్స్ చేసుకుంటున్నారంట. ఇది ఒక సైన్ అండి. మీ చుట్టుపక్కల ఎవరైతే ఎక్సెసివ్గా సడన్గా చేసుకుంటున్నారో మోస్ట్ ఆఫ్ the cases వాళ్ళు అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మీ మీద చేసింది వాళ్ళకి వెంటనే రివర్స్ అయిపోయిందంట. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. కొత్తగా సెట్ చేసిన పెళ్ళి లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కొత్త ప్లాన్ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు చేసింది అండ్ ఏ రకంగా ప్లాన్ చేస్తున్నారు అనేది నేను ఛానల్లో రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసండి. వాళ్ళకి ఫ్యూచర్ ప్లాన్ అండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. ఓకేనా? లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో చేసిన నెగిటివ్ ఎనర్జీ అనేది రివర్స్ అయిపోయిందంట. Yes, one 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 new beginning అండి. మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చేశారంట, అది రివర్స్ అయిపోయిందండి. ఎస్, జీవితంలో ముందుకు వెళ్లకుండా తప్పించాలి అని చెప్పి సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అని అనుకున్నారంటండి. బట్ అది జరగలేదు. మీరు చేస్తున్న పనికి ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదని చెప్పి హెల్త్ ఇష్యూస్ వచ్చేలా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. ఎస్, మిస్ మిస్ అయిందండి. వారు అనుకుంది ఏదైతే చేయాలనుకుంటున్నారో అది మిస్ అయింది. దాని ద్వారా ఏంటంటే వాళ్ళు ఏదో రకంగా సెటిల్ అయిపోదాం అని అనుకున్నారంటండి. వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారంట ఈ విషయం మీద. ఎస్, కరెక్ట్. మనీ రొటేషన్ చేస్తున్నారంటండి. వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వేరే వాళ్ళకి ఇస్తున్నారంట. సో వాళ్ళైతే వేగంగా వెన్నుపోటు వేద్దామని చెప్పి అనుకున్నారంట. ఈ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేసి బాధ పెట్టాలి అని అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, పాస్ట్ పర్సన్స్ అండి వాళ్ళు. ఇంకా వాళ్ళ గేమ్ ఓవర్ అయిపోయింది, ఇంకా మీరు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి ఏదో ఒకటి రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి తొక్కేయాలని చూస్తున్నారు. అండ్ మీ లైఫ్లో గుడ్ న్యూస్ రాకుండా చేయడాన్ని క్లియర్గా మీ ఏంజల్ అమ్మవారు కొట్టిపాడేశారండి. వారి యొక్క ప్లాన్ అయితే ఖచ్చితంగా వర్కౌట్ అవ్వదు, అవ్వడానికి ఛాన్స్ కూడా లేదు. సూపర్, జస్టిస్ సర్వ్డ్. మీ విషయంలో జస్టిస్ చేశాను అని అమ్మవారు చెప్తున్నారండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి మీ వెనక గోతులు తవ్వుతూ మిమ్మల్ని నమ్మిస్తూ మీ వెనక నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్న వారికి వారు చేసింది వారికే రివర్స్ పంపించేశారండి. Congratulations, return to the sender. So మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకున్నందుకు ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారండి ఎక్సెసివ్ వామిటింగ్స్తో. ఎస్, నిజాలు బయటికి రాకూడదు అనుకున్నారంట.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటుంది ఎవరు, ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అన్న విషయం బయటికి రాకూడదు అనుకుంటున్నారంట. కానీ వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా మీకు ఇట్టే తెలిసిపోతుంది ఎవరు చేస్తున్నారు మీ మీద, ఏం జరిగింది, ఏం చేద్దామని చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అన్నీ కూడా ఇట్టే తెలిసిపోతున్నాయండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? దారి చూస్తున్నారంటండి, ఎలాగైనా సరే మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. దారులు చూస్తున్నారంట. డివైన్ పర్మిషన్ లేదు వారికి, అసలు మీకు హార్ట్ బ్రేక్ చేయడానికి కూడా వారి వల్ల అవ్వట్లేదు, దారి కూడా లేదు, ఓకేనా? సో అందుకని వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు అనుకుంది అవ్వట్లేదు, బట్ మిమ్మల్ని ఏదో ఒకటి చేయాలి అనుకుంటున్నారు, ఛాన్స్ లేదు. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇబ్బంది పెట్టి, ఇబ్బంది పెట్టమని చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. వాళ్ళకి హార్ట్ బ్రేక్ అవుతుంది అంతే, వాళ్ళ డబ్బులు పోగొట్టుకుంటున్నారు అంతే. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది ఛాన్స్ లేదండి. అండ్ ఓల్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు ఇస్తున్నారంట, వేరే వాళ్ళకి యంగ్ పర్సన్స్ చేతి ఇప్పిస్తున్నారంట. అంటే వేరే వాళ్ళకి ఇచ్చి సన్ నుంచి ఇప్పిస్తున్నారంట పెద్దవాళ్ళకి, అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ చేతులకి ఇచ్చి పలానా వాళ్ళు ఇమ్మన్నారు అని చెప్పి వాళ్ళ ఇంకా కాదు అనుకుండా వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసేలాగా చేస్తున్నారంటండి. స్ట్రాంగ్గా ప్లాన్ ప్రకారం, పథకం ప్రకారమే డబ్బులు ఇస్తున్నారు. బట్ ఎవరిచ్చారు అంటే కూడా తెలియకుండా, వాళ్ళ మీదకి తెలియకుండా వాళ్ళు తెలివిగా చేస్తున్నారు. ఎవరైతే కార్మిక్స్ మీ చుట్టూ ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా మీ విషయంలో ఇన్వాల్వ్ అయిపోయి డబ్బుల కోసం కక్కుర్తిపడి వాళ్ళు రెడీ హ్యాండెడ్గా దొరికిపోతున్నారు. సో వీళ్ళు కరెక్ట్గా దొరికిపోతున్నారు కాబట్టి ఇక్కడ ప్రూఫ్స్ దొరికేస్తాయి ఈజీగా, ఎందుకంటే వాళ్ళేగా చేస్తుంది. ఆ విధంగా వారు డబ్బులు ఇచ్చి ఇండైరెక్ట్గా మిమ్మల్ని బాధ పెడుతూ డైరెక్ట్గా వాళ్ళని పట్టిస్తున్నారు. అది నెక్స్ట్ టైం ఫ్యూచర్లో వాళ్ళకి ఏ రిస్క్ లేకుండా. కానీ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు అనుకుంది అయితే జరగట్లేదు, వాళ్ళు ఇంకొకరికి డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారు, ఆ పని అవ్వట్లేదు, వాళ్ళ డబ్బులు పోతున్నాయి. సో మెయిన్ రిస్క్ తీసుకున్న వాళ్ళకి, ఇచ్చిన వాళ్ళకి ఏమీ లేదు, తీసుకున్న వాళ్ళకి అండ్ వాళ్ళ దగ్గర ఉంచుకున్నందుకు వాళ్ళకి బానిసత్వం చేయాల్సి వస్తుంది. అండ్ వీళ్ళు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకొకరికి చేయమని ఇచ్చినందుకు వీళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఫైనల్గా తీసుకున్నందుకు కూడా ఆ డబ్బులు వాళ్ళ చేతుల్లో ఉండట్లేదండి. ఏ రకంగా ఎలా వస్తాయి అలాగే వెళ్ళిపోతాయి అంటారు కదా, సేమ్ అదే వాళ్ళ చేతికి రావడానికి చాలా డబ్బులే వస్తున్నాయి. బట్ ఏంటి అంటే నలభై వేలు, డెబ్బై వేలు, ఈ విధంగా తొంభై. సో బట్ ఏంటి అంటే పది, ఆ విధంగా వాళ్ళ దగ్గర ఉండట్లేదు, నిలబడట్లేదు. ఎందుకంటే ధర్మంగా వచ్చిన డబ్బులు కాదు కదా, వారు వేరే పని చేయడానికి తీసుకున్నారు, ఇబ్బంది పెట్టడానికి తీసుకున్నారు కాబట్టి అది అలాగే ఖర్చు పెట్టాలి. వాళ్ళు అలాగే ఖర్చు పెట్టేస్తున్నారు. ఇంకో వీరు వీరు కాదు వాళ్ళు కాదు అని మూడో వ్యక్తి తింటున్నారు వాటిని. బట్ మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టలేకపోతున్నారండి. స్ట్రాంగ్గా గొడవ పెట్టుకోవాలి అని అనుకుంటున్నారంట, ఫ్యామిలీని ఎలాగైనా ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి ఒంటి కాలు మీద అనుకుంటున్నారంటండి. ఎస్, ఇంకా చెప్పండి ఏంజల్స్. ట్రావెలింగ్లో ముందుకు వెళ్లకుండా చేయాలి అండ్ గుడ్ న్యూస్ రాకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. ఏంజల్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి ఏంజల్స్.
సక్సెస్ అనేది మీ లైఫ్లో కన్ఫామ్ అండి. ఎవరైతే పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ మీ మీ చుట్టూ ఉన్న వాళ్ళకి మనీ ఇచ్చి ఇంకొకరికి ఇమ్మని చెప్పి చేయించారు. చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్సెసివ్ వామిటింగ్స్ అయ్యాయి, రివర్స్ అయిపోయింది మొత్తం. మీ వాళ్ళ మీద చేసిన నెగిటివ్ ఎనర్జీ మొత్తం వాళ్ళకి రివర్స్ అయిపోయింది. మీ లైఫ్లో అయితే ఇచ్చిన వాళ్ళకి డబ్బులు పోయాయి, కనిపించకుండా ఇచ్చిన వాళ్ళకి. మీ చుట్టుపక్కల వాళ్ళు తీసుకున్న వాళ్ళు వాళ్ళకి ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారు. సో అండ్ ఇక ఎవరైతే తీసుకొని చేస్తున్నారో వాళ్ళకి వామిటింగ్స్ అయ్యాయి. సో వాళ్ళు చేసిందల్లా రివర్స్ అయిపోయింది. ఫర్గివ్నెస్ అండి, అలాంటి ఆ పీపుల్స్ని ఫర్గివ్ చేసేయండి. అండ్ వాళ్ళనైతే మీరేం అనాల్సిన అవసరం లేదు, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించేస్తున్నారు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. Not the right time. Yes, ప్రస్తుతం అయితే రైట్ టైం కాదండి. దేనికి ఏంజిల్, దేనికి రైట్ టైం కాదు? Look for a sign. Angel చెప్తారంట, మీరు ఏదో ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే ప్రస్తుతం అయితే రైట్ టైం కాదు, నేను సైన్ ఇస్తాను అప్పుడు చేయండి అని చెప్తున్నారండి. ఏంట ఏంటది ఏంజిల్? మిమ్మల్ని అయితే ఓవర్ బర్డెన్ చేయడానికి ఎవరికి దారి లేదండి. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్న వాళ్ళ గురించి ఇంకొకరికి చెప్పడం కానీ వాళ్ళని అడగడం కానీ చెయ్యాలి అనుకుంటే this is your sign. అవసరం లేదు ఇప్పుడు వాళ్ళతో మాట్లాడడానికి కానీ పోట్లాడడానికి కానీ అడగడానికి కానీ అవసరం లేదు. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. ఓకేనా? నేను సైన్ ఇస్తాను, అప్పుడు మీరు మాట్లాడండి. అప్పటికి మీ వెనక బిహైండ్ the scenes అంతా కూడా మీకు అనుకూలంగా మీ ఏంజిల్స్ సెట్ చేస్తారు. ఓకేనా? సో ఎందుకంటే మీ తరపున న్యాయం ఉంది కాబట్టి మీకు అనుకూలంగా చే చేస్తారు. సో అప్పుడు మీరు మాట్లాడితే రెడ్ హ్యాండెడ్గా పక్కాగా ఉంటుంది. ఓకేనా? సో నో దేనికి ఏంజిల్? సాడ్ చేయలేరు, డబ్బులు వేస్ట్ చేయలేరు, డబ్బులు మీకు పో రాకుండా చేయలేరు. ఎస్, కొలాబరేషన్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయలేరు ఓం పర్సన్ ఏ విధంగా. నో, కర్మ అనుభవించేస్తారండి. ఇది ఏంజిల్ కన్ఫర్మేషన్. వాళ్ళు అనుకున్న నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది కుదరదు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.